వస్తారు వస్తారు.
వదిలి వదిలి దూరం మన దగ్గర.
అందరికీ నమస్కారం. ఈనాడు గ్రేటర్ రాయలసీమలో నెలకొన్న ఈడిగల యొక్క అభ్యంతరాన్ని సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా ఉద్యోగ సంఘాల అధ్యక్షులు విశ్వనాథన్న గారు అందరూ కూడా కుల నాయకులందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఆర్&బి గెస్ట్ హౌస్ దగ్గరికి ఇక్కడ రెవెన్యూ మినిస్టర్ అనగానే సత్యప్రసాద్ దృష్టికి తీసుకెళ్ళాము. గ్రేటర్ రాయలసీమలో ఇదివరలో సీరియల్ నెంబర్ ఫోర్ ఈడిగా బ్రాకెట్లో గౌడ అని వచ్చేది. ఇప్పుడు గౌడ వచ్చిన తర్వాత ఈడిగానే వస్తుంది. ఈ పరిస్థితి రాష్ట్రంలో మా గీత సకులాల ఐదుగురికి సమస్య తలెత్తింది. ఎందుకంటే మేము ఐదుగురు అన్నదమ్ముల వల్లే కలిసిమెలిసి ఉంటాం. ఎవరు అస్తిత్వాన్ని వాళ్ళు కాపాడుకుంటూ రాజకీయంగా, ఆర్థికంగా, వ్యాపారపరంగా ఎదగాలనేదే సర్దార్ గౌతు లచ్చన్న గారి ఆశయానికి కట్టుబడి ఆయన యొక్క జీవో సృష్టిని పునరుద్ధరించి గవర్నమెంట్ మా అందరినీ ఏకతాటిపైకి నడిపించాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి, ఫస్ట్ పాయింట్. రెండవది ఏమంటే ఏ ఏ జిల్లాల వారీగా ఎవరు ఎక్కడుంటే వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చి వెనకల సబ్ క్యాస్ట్లో పెట్టాల్సిందిగా కోరుతున్నాం. రాయల గేట్ రాయలసీమలో ఈడిగలుగా పిలుస్తారు, ఆ తర్వాత గౌడ, కృష్ణా డిస్టిక్లో గౌడగా పిలుస్తారు, ఆ జిల్లాల్లో వారిది. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా శెట్టిబలిజలు ఉంటారు, ఆ జిల్లాల్లో కుల ధృవీకరణ పత్రంలో వారి పేరు ముందు ఉండాలి. విశాఖ జిల్లాలో యాత కులం ఉంటుంది, వాళ్ళు ముందుండాలి. శ్రీకాకుళం జిల్లాలో శ్రీసేన, సిగిడి కులాలు, గమ్మల, కలేలా ఉంటారు. అట్లా ఎవరు ఉన్న జిల్లాలలో వాళ్ళకు ప్రాధాన్యత కల్పించి కుల ధృవీకరణ పత్రంలో వాళ్ళ పేరు ముందు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. ఈ అలజడిని ఖచ్చితంగా B C minister welfare minister Savitamma గారి దృష్టికి తీసుకెళ్తాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మా గీత సకులాలకు ఉన్నటువంటి ఈ సంకుచిత భావాన్ని ఏకతాటిపైన నడిపించాల్సిన బాధ్యత తీసుకుంటారు. ఇప్పుడు మినిస్టర్ గారు కూడా సమానుకూలంగా స్పందించి నారా లోకేష్ బాబు గారి దృష్టికి ఇదివరలో తీసుకెళ్ళాము.
హలో బావా, అయింది వాళ్ళు అంతా అయిపోయి రా.
ఈ సమస్య కూడా మేము తీసుకెళ్తాం, ఖచ్చితంగా కూడా న్యాయం చేస్తామని అనగానే సత్యప్రసాద్ అన్న గారు చెప్పడం కూడా జరిగింది.
ఇక ఉన్నా, నీ ముందరే ఉన్నా.
కనుక గ్రేటర్ రాయలసీమలో ఉన్న ఈడులందరికీ కూడా కుల ధృవీకరణ పత్రంలో త్వరలో ఈడిగానే వస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాం.
జై ఈడిగా, జై ఈడిగా, జై జై ఈడిగా.
జై ఈడిగా, జై.